రెండు వేల పదమూడు వరకు నేను ఒక టీచర్ని, సాధారణమైన టీచర్ని. రెండు వేల రెండు D S C joining. I'm very proud to say Chandrababu Naidu గారు అప్పుడు డిఎస్సి తీస్తే అప్పుడు నేను డిఎస్సిలో నేను టీచర్ని. నేను మొన్న మా వాళ్ళకి కూడా చెప్పాను, మా కానిస్టేబుల్స్ రిక్రూట్మెంట్ రోజు కూడా చెప్పాను. ఆ టైంలో ప్రతి సంవత్సరం డిఎస్సి తీసేవారు. నాకు ఎప్పటి నుంచో పాలిటిక్స్ అంటే సరికి చిన్న ప్యాషన్. నా చేతిలో ఏం చిల్లి గవ్వేం లేదు. చాలా మంది ఏమనుకుంటారంటే పొలిటికల్ లీడర్స్ అంటే కోట్లు కోట్లు ఆస్తుండాలి, వెనకాతలు ఎవరో గాడ్ ఫాదర్ ఉండాలి. ఎస్, నాకున్న ఏకైక గాడ్ ఫాదర్ గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు. I'm very proud to say. మీకు విషయం తెలుసా, నేను పాలిటిక్స్లోకి వచ్చి ధైర్యంగా సార్ దగ్గరికి వెళ్ళి రెండు వేల పదమూడులో సార్ నేను పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేద్దాం అనుకుంటున్నాను. నాకేం భయం, లిటరలీ నేను ఆ రోజు అందరూ ఏంటి అలా వెళ్ళి అడిగేసావు అని అడిగారు నన్ను. నేనేమి నా గురించి డబ్బులు అడగలేదు, నా గురించి నేను ఎవరు తప్పు చేసి నేను వెళ్ళా. నా మనసులో మాట ధైర్యంగా బయటికి చెప్పాను ఆ రోజు సార్కి. చేయగలవా అని అడిగారు నన్ను. అనేసి తర్వాత మళ్ళీ ఒకసారి మాట్లాడదామమ్మా అన్నారు. సెకండ్ టైం వెళ్ళా సార్ దగ్గరికి. వెళ్ళినప్పుడు సార్ అలా చూసి నా వైపు ఏం చదువుకున్నావు అన్నారు. అంటే ఇలా ట్రిపుల్ పీజీ సార్ నేను. ఓకే, ఏం చేస్తున్నావు? గవర్నమెంట్ టీచర్. మరి నువ్వు చేయగలవా అన్నారు. సార్ ఏం లేదు సార్, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను చేయగలను అని మీకు అనిపిస్తే కంటిన్యూ చేయండి, అదర్వైజ్ నా డ్యూటీ నేను చేసుకుంటాను, నా ఉద్యోగం నేను చేసుకుంటాను అన్నారు. ఆయనకి ఎందుకు కాన్ఫిడెన్స్ వచ్చిందో తెలీదు. వెళ్తూ వెళ్తూ నేను వెనక్కి తిరిగి ఒక మాట అన్నా, సార్ నా దగ్గర కోట్లు లేవండి అన్నాను. ఆయన అడిగిన అన్న మాట ఏంటో చెప్పినా, అంతకన్నా మించి చదువు ఉందమ్మా నీకు, అంతకు మించి ఏం కావాలి నీకు అని అడిగాను. ఆ వర్డ్ అనేటప్పుడు మా నాన్న నాకు గుర్తొచ్చాడు. చిన్నప్పటి నుంచి చాలా మంది మా నాన్న ప్రిన్సిపల్ చేసి రిటైర్ అయ్యారు. చాలా మంది మా నాన్నగారి దగ్గర వచ్చి ఆడపిల్ల ఉంది, ఏ ఆస్తులు సంపాదించట్లేదు, కట్నం ఏమి ఇస్తావు, అలా ఏమి ఇస్తావు, ఇలా ఏమి ఇస్తావు అంటే మా నాన్న అన్నారు, చదివించాను చాలా, అంతకుమించి నేను కట్నాలు ఇవ్వలేను. ఆ అమ్మాయి ఎంతవరకు చదువుతానన్నా మా అబ్బాయి కానీ అంతవరకు అప్పో సప్పో చేసి నేను చదివించగలను, కానీ నేనేమి ఆస్తులు ఇవ్వలేను, అదే వాళ్ళకి రేపు పొద్దున్న ఎసెట్ అన్నారు. అప్పుడు నాకు అర్థం కాలే, కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అన్నప్పుడైతే అర్థమైంది నాకు అదే ఎసెట్ అని. అందుకే చదువుకోమని చెప్పి చెప్పేది పరిస్థితి. ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నా ఆ చదువే నిలబడుతుంది.